మీకిప్పుడు వీడియోస్ ఎవరైతే నో, నో, నో అని చెప్పారో వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసి మరి ఇలాంటి వీడియోస్ చెయ్యాలి, ఇలానే ఉండాలి నేను, నన్ను న- నలభై మంది కాదు నాలుగు వందల మంది నన్ను తప్పుగా అనుకున్నా పర్లేదు, నేను ఇలానే ఉండాలి అని మీరు ఫిక్స్ అయ్యారు.
ఫిక్స్ అయినా కాబట్టి
రేపు పొద్దున ఇది మొత్తం మీ మెడకే తిరిగితే ఏం చేస్తారు?
తిరిగినా దాన్ని సాల్వ్ చేసుకునే పద్ధతిలో నేను సాల్వ్ చేసుకుంటా.
ఓకే. మీ హస్బెండ్ ఈ రోజు మీ హస్బెండ్ ఎవరైతే ఈ రోజు ఇలా వద్దు భవాన్ని తీసేయని కూడా నచ్చజెప్పిన తర్వాత రేపు డివోర్స్ వాళ్ళకి వెళ్తే మీ సిచ్యువేషన్ ఏంటి?
అంత దాకా పోలేదు కదా నాదేమి.
ఏమని చెప్పి నచ్చజెప్పారు మీ హస్బెండ్ కి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది రేపు పొద్దున ఇంత దారుణమైన అంటే ఆ,
ఏం- ఏంటిది? అంత సిచ్యువేషన్ కూడా రాదు. మీరు అంటున్నారు అంత దాకేం పోదు నా సిచ్యువేషన్ అయితే.
ఓకే.
ఆ, నా సిచ్యువేషన్ అంత దాకైతే పోదు.
మీ హస్బెండ్ సపోర్ట్ ఉంది.
సపోర్ట్ అంటే సపోర్ట్ ఏం లేదు తనది.
ఉమ్.
నీ ఇష్టం. ఆ ఇప్పుడు ఇష్టం అని ఎందుకంటాడు? తన క్యారెక్టర్ ఎట్లాంటిదో చాలు. ఇప్పుడు పది మంది మొగోళ్ళు తనని పంపిస్తే తను మంచిగా వస్తది అనే థాట్ ఉంది కాబట్టి నా మొగుడికి చెయ్యి అంటుండు, నీ ఇష్టం అంటుండు.
ఒక మొగోడికి పెళ్ళాన్ని సరే. ఓకే.
అర్థమైందా?
ఓకేరా, అది కూడా యాక్సెప్ట్. మీ హస్బెండ్ చాలా గొప్పోడు, మేము కూడా ఒప్పుకుంటాము.
హ్మ్. హ్మ్.
ఇదే మీ హస్బెండ్ని ముందు మీ ప్రమోషన్లో వీడియోలోకి వెళ్ళినప్పుడు ఇలా మాట్లాడారు, ముప్పై వేలు ఇవ్వండి రమ్మని అంటే, ఏ భర్త అయినా కూడా భార్యని ఇంకొక మొగోడు వచ్చి ఇలాంటి మాట అనిపించుకోవడం సరదానా వాళ్ళకి?
మా ఆయన లేడప్పుడు.
ఉన్నా లేకపోయినా కూడా ఇలాంటి మాటలు అనిపించుకోవడం ఆ హస్బెండ్ కి సరదానా?
హ్మ్. ఇప్పుడు మీతో చెప్పేదాకా కూడా మా ఆయనకు తెలీదు తెలుసా?
దాని కింద కమెంట్స్ కూడా వస్తాయి కదా నార్మల్ గా మీ వీడియోల కింద, ఏం మీ ఇంట్లో మొగోడు పట్టించుకోవట్లేడా, మగాడు సక్కా లేడు కాబట్టి, మొగుడు అనేటోడు సక్కా లేడు కాబట్టి ఇది రోడ్డు మీదకి వచ్చింది అని.
హ్మ్. అనేటోళ్ళు అంటారు. కుక్కలు వాగినట్టే పట్టించుకోను. మా ఆయన కూడా దేకడు ఎవరిని. వాళ్ళేం పెట్టట్లేదు.
అలానే నిన్ను కూడా దేకట్లేదేమో, నిన్ను కూడా దేకట్లేదేమో.
హ్మ్. ఎవరిని? నన్ను దేకుతున్నాడు కాబట్టే నాతో ఉంటుండు. నన్ను దేకపోతే విడాకులు ఇచ్చి పంపించేటోడు కదా!
ఇంకా నువ్వు ఇట్లనే అని చెప్పి పాప కోసం అడ్జస్ట్ అవుతుండేమో.
ఏమో నువ్వంటున్నావు. మా ఆయన అట్లా అనడం లేదు మరి నన్నైతే.
సో ఇప్పుడు ఇప్పటి వరకు ప్రమోషన్ల దగ్గర జరిగిన ప్రమోషన్ల దగ్గర జరిగింది మీ హస్బెండ్కి అసలు తెలీదు.
నీకు నువ్వే మాట్లాడతాను సొంతంగా సొం తెలీదు.
తెలిస్తే ఎందుకు షేర్ చేసుకోలేదు? అన్ని షేర్ చేసుకునే మీరు ఎందుకు షేర్ చేసుకోలే?
ఎందుకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ అంటే నెగెటివ్ ఉంటది. పాజిటివ్ ఉంటది. అంతా నెగెటివ్ తెచ్చి మా ఆయనకి మైండ్‌లో డిస్టర్బ్ చేయలేను గదా నేనేమి. ఆ కామెంట్‌లు కూడా చూడకు బావ అని నేను చెప్తా మా ఆయనకి.
ఓకే. సో చూడడు, అసలు పట్టించుకోడా మీ వీడియోస్ని?
హ్మ్. చూడడు. పట్టించుకోడంటే పట్టించుకోడింక. అంతే.
అసలు డిస్కషనే రాదు మీ ఇద్దరికి.
రాదసలు రాదు మా దాంట్లో.
మీరు కంటెంట్ కోసం మాత్రమే ఈ వీడియోస్ చేస్తున్నారు, బిజినెస్ కోసం కాదు.
బిజినెస్ చేసేదాన్నయితే ఇప్పుడు ఇంటర్వ్యూలు కూడా నాకవసరం లేదు.
ప్రమోషన్
ప్రమోషన్‌లు కూడా నాకవసరం లేదు. గుట్టికెళ్ళి పడుకునేదాన్ని గదా పోయి. ఈ ఇన్‌స్టాగ్రామ్ కూడా నాకవసరం లేదు గదా!
మరి ఎందుకు అవి ఆ వీడియోలు కంటెంట్ కోసమే ఈ వీడియోలు చేస్తున్నాను అన్నప్పుడు నిజంగా మీకు అంత కోపం వచ్చినప్పుడు మీరు అవి నేను ఇది కంటెంట్ కోసమే మాత్రమే చేస్తున్నా, మెసేజ్ ఓరియంటెడ్ మాత్రమే చేస్తున్నా, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని గట్టిగా మాట్లాడాలి.
నువ్వు అంటున్నావు గదా!
కానీ మీరు రండి.
నువ్వు చెప్పండి. ఇప్పుడు మీకు స్టార్టింగ్‌లోనే చెప్పా.
ఉమ్.
హ్మ్. మీ తర్వాత నేను మాట్లాడతా. నా తర్వాత మీరు మాట్లాడతారు. ఇద్దరు కుక్కలాగా అరుచుకుంటే సమాధానం రాదు కదా! సమాధానం.
నేను అదే అడుగుతున్నానమ్మా.
హ్మ్. ఇప్పుడు మీకు స్టార్టింగ్‌లో ఒకటి చెప్పా. ఒక అమ్మాయి ఆ అమ్మాయిని తిట్టా నేను. పేరు కూడా మెన్షన్ చేయదు. ఆ అమ్మాయిని తిట్టినా. కోపంగానే తిట్టినా. తిడితే ఆ అమ్మాయి నా వీడియో పెట్టుకొని వైరల్ చేసుకుంటాంది. నాకిష్టం లేదు. నా వీడియో పెట్టుకొని ఒకళ్ళు వైరల్ చేసుకోవడం అంటే నాకిష్టం లేదు. ఇప్పుడు పబ్లిక్ పెట్టమంటావా? వాళ్ళు పెట్టుకున్నా నాకిష్టమే. ఎందుకంటే పబ్లిక్ వల్లే కదా నేను రీచ్ అయింది.
ఓకే.
ఆ!
డాక్టర్ అనేది తీసేయరా?
ఇప్పుడు డాక్టర్ అని కాదు తీసింది. తిట్టా ఇంకా ఆ అమ్మాయిని.
ఆహా! అది కాదు.
హ్మ్.
నాకు దానికి ఆన్సర్ వచ్చేసింది మీరు చెప్పడంలో.
హ్మ్.
అలా మీరు ఏమంటారు తిట్టినా కూడా మేము ఫేమస్ అవ్వడానికి ట్రై చేస్తుంది గానీ
ఫేమస్ అయింది. అలా నాకిష్టం లేదు. ఇప్పుడు నేను పాత వీడియో ఒక ఐదు వీడియోస్ ఇలా ఎందుకు తీసినావు అంటున్నారు కదా! దానికెందుకు తీసినావు వాళ్ళు తిట్టారు. వాళ్ళకెళ్ళి మళ్ళీ నేను ట్రోల్ చేశాననుకో వాళ్ళు ఫేమస్ అయితారు. అలా ట్రోల్స్ చేయకుండా ఇలా మాట్లాడా నేను.
ఇలా మాట్లాడితే మరి మీ ఇంట్లో మీ హస్బెండ్ డిలీట్ చేయమన్నారు గదా!
అన్నాడు గదా! అన్నాడు గదా! చెప్పాను గదా! డిలీట్ చేసేయి అన్నాడు. డిలీట్ చేయాలి. చెప్పే పద్ధతిలో చెప్పా ఇంకా.
కానీ మాట్లా ఇప్పుడు భవానీ గారు ఒరిజినల్‌గా అంటే వీడియోలో కాదు. ఇంట్లో విలువలు కలిగిన ఒక ఆహ్, ఏమంటారు వైఫ్.
హ్మ్.
అవునా? వీడియోలోకొస్తే మెసేజ్ కోసమే చేస్తుంది.
అవును. అది అర్థమైతాంది గదా!
కానీ అదే రియల్ భవానీకి, అదే రియల్ భవానీకి ఈ వీడియోస్ చేసిన తర్వాత తప్పని అనిపించలే? వైఫ్‌గా, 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 ఒక అమ్మగా, ఒక ఆడపిల్లగా అన్నిటికంటే ముందు ఒక తల్లికి కూతురుగా.
నాకేమనిపించలేదు. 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 ఒక ఆడపిల్ల ఏముంది? ఒక ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నా వాళ్ళకి తెలియని ఇంకా నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నా అంటున్నా.
అది కాదు. ఆ కంటెంట్ అనలే నేను.
హ్మ్.
నేను ఆ కంటెంట్ మెసేజెస్ అని చెప్పిన.
ఇప్పుడు అంటున్నావు నీకు కొంచెం బాధ బాధ అనిపిస్తుందా?
ఆ కంటెంట్ అనలే. ఈ ఐదు వీడియోల గురించి మాత్రమే అడిగిన.
చెప్పు.
నేనేం అడిగినా ఈ ఐదు వీడియోల గురించి మాత్రమే నా క్వశ్చన్.
హ్మ్.
ఏంటంటే ఒక ఆడపిల్లగా, ఒక తల్లికి ఒక తల్లికి బిడ్డగా, నువ్వు ఆహ్, పిల్లకి తల్లిగా, ఒక వైఫ్‌గా నీకు ఆ వీడియో ఏదైతే కూకట్పల్లికి రండి, నే నేనెవరితో అయినా రావాలి అంటే మీరు ఒక కమెంట్ పెట్టండి. అందులో నచ్చిన వాళ్ళని నేను చూజ్ చేసుకుంటాను అని ఇలా పెట్టారు కదా!
అది కోపంతోనే పెట్టాను గదా!
ఈ వీడియో భవానీకి ఒక్కతే ఇంట్లో ఉన్నప్పుడు అరే! నేను ఇలా చేసినందుకు తప్పనిపిస్తుంది. ఇలా చేయకుండా ఉండుండాల్సిందని అనిపించలే?
అనిపిచ్చింది. డిలీట్ చేద్దామని అనిపిచ్చింది.
హ్మ్.
కాకపోతే వాళ్ళకి తెలియాలి గదా!
ఏమని?
నాకు కోపం వచ్చిందని.
ఆ మెస్ ఆ వీడియో వల్ల ఏం తెలుస్తుందిరా?
ఇప్పుడు పాత వాళ్ళకి అర్థమైతది. ఎందుకంటే ఒక అమ్మాయి ఈ అమ్మాయి ఈ అమ్మాయి వీడియో పెట్టుకొని ఫేమస్ అయింది అని పాత వాళ్ళకైతే తెలుస్తది.
వేరే వాడు ఫేమస్ అవుతున్నాడు.
కొత్త వాళ్ళైతే వాళ్ళకి చెప్పలేను గదా!
వేరే వాడు ఇప్పుడు నీ వీడియోలు పెట్టుకొని ఫేమస్ అవుతున్నాడు అని చెప్పి నీకు కోపంగా మాట్లాడాలంటే అది ఏ రకంగానూ కోపంగా అనిపించట్లే.
హ్మ్.
అంటే ఇలాంటి కంటెంట్ చేయాలా? ఈ ఐదు వీడియోలే వేరే మాట్లాడను నేను ఇంకా. ఓన్లీ ఐదు వీడియోలే. ఇప్పుడు వేరే వాడు ఫే
ఆ! ఇప్పుడు నెగెటివే తీసుకొచ్చారు. మీరే ఫస్ట్ స్టార్టింగ్‌లో ఏమన్నారు?
హ్మ్.
ఎప్పుడు పాజిటివ్‌గా నా ఇంటర్వ్యూలు ఇచ్చినా గూడా దానికి రీచ్ లేదు. ఇప్పుడు నెగెటివ్‌గా తీసుకొస్తేనే దానికి రీచ్ ఉంది. అని ఇప్పుడు మీరు నెగెటివ్‌గా తీసుకొస్తున్నారు నన్నిప్పుడు.
నేను నెగెటివ్‌గా మాట్లాడట్లే నిన్ను.
హ్మ్. ఇప్పుడు నెగెటివ్ నెగెటివ్ వీడియోసే తెస్తున్నాను అంటున్నారు.
నేను ఒరిజినల్ భవానీ గురించి అట్లా మాట్లాడలే.
హ్మ్.
ఒరిజినల్ భవానీకి ఎప్పుడు కూడా ఈ ఐదు వీడియోలు బాధ అనిపించట్లేదా? అరే! నేను ఒక చిన్న పాప ఉంది నాకు, నేను ఒక ఆడపిల్లని, నేను ఇలా ఎవరన్నా అబ్బాయిని నా హస్బెండ్ ఉండంగా నాకు కోపం వ- నీకు కోపం రావడం సహజం, నేను అది కూడా ఒప్పుకుంటా. కానీ ఇలా రండి కమెంట్లు పెట్టండి, నేను సెలెక్ట్ చేసుకుంటా, నేను వస్తాను అనడం తప్పు కాదా అంటున్నా.
మీ దాంట్లో చెప్పింది చెప్పింది పది సార్లు చెప్పలేను గదా! నాకు కోపమొచ్చింది నేను చెప్పా. దానికి బాధ కూడా వచ్చింది.
అది కోప భవానీ వర్షన్లో కోపం అంటే భవానీకి కోపం వస్తే అబ్బాయిని రమ్మంటది,
ఏ హ్మ్. ఆ! ఏమైనా అనుకోండి ఇంకా.
అంతేనా? ఫైనల్ గా మీడియాకి అంటే ఎవరైతే ఇంకా ఛానల్స్ ఉన్నారో Bold Bhavani అని పేరు ఇచ్చారు కదా, అదే భవానీకి ఎక్కడైనా కనుక ఏ ఇంటర్వ్యూలోనైనా లేదా ఆమె వీడియోల కింద కానీ ఎక్కడైనా కానీ డాక్టర్ అనే బిరుదు ఆమెకు మీరు ఇస్తే కనుక డెఫినెట్గా నేను యాక్షన్ తీసుకుంటాను, వాళ్ళ పైన కేసు పెడతాను, అస్సలు తగ్గేదే లేదు.
పెట్టుకో. పెట్టుకో, పెట్టుకో, పెట్టుకో.
ఎందుకంటే డాక్టర్ సమరం గారితో ఈమెను పోలుస్తున్నారంట.
హ్మ్.
డాక్టర్ సమరం గారు మరి మీరు ఏ చదువు చదవకుండానే దీని గురించి మాట్లాడుతున్నారా? అండ్ ఈ వీడియో ఈమె వీడియోలకి డాక్టర్ అని బిరుదు ఇచ్చారు కదా, సిగ్గుందా కొంచెమన్నా? డాక్టర్ అంటే అసలు మీనింగ్ తెలుసా వాళ్ళకి ఈమెకి? ఎలా అండి మీరు అసలు పెడుతుంది? కొంచెమన్నా కామన్ సెన్స్ ఉందా? క్రోమ్ అంటే ఈమె దృష్టిలో బూతు. ఆమెనే అంటుంది చిన్నప్పటి నుండి మాకు చెప్పకపోవడం వల్ల ఇది బూతు బూతు అని చెప్పడం వల్లే నాకు అది బూతులానే ఈ రోజు ఉంది అని. ఈ రోజు కూడా చిన్నపిల్లలకి ఫోన్లు ఎందుకు ఇస్తున్నారు అని ఆమె క్వశ్చన్ చేస్తుంది. సో పేరెంట్స్ మీరు ఒకసారి ఈమె వీడియోకి వెళ్ళి చూడండి. ఈమె వీడియోలు కనుక ఆమె ఇంకో క్వశ్చన్ కూడా చేసింది ఏంటంటే, ఎవరన్నా ఈమె వీడియోల వల్ల మా పిల్లలు ఇలా ఎఫెక్ట్ అవుతున్నారు అని అంటే వాళ్ళని తీసుకురండి అని అంది. పేరెంట్స్కి నేను క్వశ్చన్ చేస్తున్నా, ఈ ఈమె ఈ అమ్మాయి వీడియోలకి మీరు సపోర్ట్ చేస్తారా? అండ్